అందరికీ నమస్కారం. ఏప్రిల్ 22వ తారీఖు జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో మరి మతం ఏంటి అని అడిగి హిందువులన్నీ నిర్ధారించుకున్న తర్వాత చేసినటువంటి దాడిలో సుమారు 26 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భం భారతదేశాన్ని కలిచివేసింది. కుటుంబాలందరూ కూడా సమ్మర్ కాబట్టి వాళ్ళ యొక్క సెలవుల్లో కుటుంబాలతో అక్కడ విడిది కోసం వెళ్ళి, అలాగే ఒక కపుల్ మనందరిని కూడా చూసాం, కొత్తగా పెళ్ళయి పారాని కూడా ఆరక ముందరే హనీమూన్కి వెళ్తే ఆ యొక్క అందులో ఆ భర్తని, ఆమె భర్తని చంపేసినటువంటి దృశ్యం ఈ భారతదేశాన్ని అంతా కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి సందర్భం. మరి ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరూ, భారతదేశం ప్రతి ఒక్కరూ చూస్తున్నారు, భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఏ విధంగా వారి మీద ప్రతీకార చర్య తీసుకుంటారు, ఏ విధంగా ఏదైతే నిజమైనటువంటి నివాళులు ఈ 26 మంది ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారికి నిజమైనటువంటి నివాళి ఏంటి అంటే ఉగ్రవాదాన్ని తుదిముట్టించటం. దానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అని చెప్పి యావత్ భారతదేశం కూడా చూస్తున్నటువంటి తరుణంలో మనకు తెలుసు, మొట్టమొదటగా గత 12-14 రోజులుగా మొట్టమొదటగా సింధు జలాలను ఆపేయటం, ఆ తర్వాత మన ఇండియన్ ఎయిర్ స్పేస్ని పాకిస్తాన్ ఎయిర్లైన్స్ వారికి సంబంధించినటువంటి ఎటువంటి విమానాలు కూడా మన గగనతలం నుంచి వెళ్లకుండా వాటిని నిషేధించటం, అలాగే మన యొక్క వాణిజ్యపరంగా కూడా ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ ఎటువంటి లావాదేవీలు మనకి వాణిజ్యపరంగా పాకిస్తాన్తో లేకుండా చేయటం, ఈ విధంగా అంటే ఒక వ్యూహాత్మకంగా పాకిస్తాన్ని అష్టదిగ్బంధనం చేసి, అలాగే ఉగ్రవాద స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వీర్యం చేస్తూ వాటి వెనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పూర్తిగా మట్టి కరిపించే వరకు కూడా భారత ప్రభుత్వం, భారత సైన్యం నిర్ణయాలు తీసుకుంటుంది. ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అని చెప్పి ప్రజలందరూ కూడా మరి ఈరోజు వేచి చేస్తున్నటువంటి సందర్భంలో ఆపరేషన్ సింధూర్ పేరు మీద గత రాత్రి 1:05 నుంచి 1:30 మధ్యలో మరి చాలా టార్గెటెడ్గా ఎవరైతే ఉగ్రవాద సంస్థలు ఉన్నాయో జైషే మహమ్మద్ కానీ, లష్కరే తోయిబా కానీ, ఇటువంటి వారి స్థావరాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసి టార్గెటెడ్గా మన పాకిస్తాన్ ఆక్యుపైడ్ జమ్మూ కాశ్మీర్లో కానీ, అలాగే సుమారు 100 కిలోమీటర్లు పాకిస్తాన్ లోపలికి కూడా వెళ్ళి ఉగ్రవాద స్థావరాలని ఈరోజు మట్టి కరిపించినటువంటి భారత సైన్యానికి ముందుగా సెల్యూట్స్ తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ భారత పౌరులు ప్రతి ఒక్కరూ కూడా ఇటు రాజకీయాలకు కానీ, మతాలకు కానీ, పార్టీలకు కానీ, కులాలు ఎటువంటి వాటికి అన్నిటికీ రహితంగా ఇవాళ మన భారత సైన్యం పక్షాన, భారత ప్రభుత్వం పక్షాన మనందరం కూడా నిలిచి మన యొక్క అండదండలు, మన యొక్క ఆశీర్వాదాలు, మన యొక్క ప్రార్థనలు, దీవెనలు అన్నీ కూడా మన భారత సైన్యంతో, భారత ప్రభుత్వంతో ఉండాలని చెప్పి, అదే మాదిరిగా ఎవరైతే కుటుంబాలు వారి యొక్క కుటుంబ సభ్యులను కోల్పోయారో వారందరికీ కూడా మనం అందరం కూడా ఎప్పుడూ ఒక మానసిక స్థైర్యాన్ని ఇస్తూ ఎవరు ఎవరు ప్రాంతాల్లో ఎవరు ఏ విధంగా వారికి వెన్నుదన్నుగా ఉండాలో ఆ విధంగా వారికి ఉంటూ వారి యొక్క కుటుంబాలకు మన యొక్క సానుభూతిని తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో కూడా ఇప్పుడు ఈ రోజే ఇది మొదలైంది, ఇది ఏ విధమైనటువంటి చర్యలు భారత ప్రభుత్వం తీసుకున్నా కూడా మనందరం మనకున్నటువంటి స్థాయిలో, ఎందుకంటే ఈవేళ మరి కొన్ని చెప్తున్నారు భారతదేశంలో చాలామంది ఇటు స్లీపర్ సెల్స్ కానీ అనుమానిత వ్యక్తులు ఎక్కడైనా ఉన్నట్లయితే అందరూ కూడా వెంటనే మరి పోలీస్ వారికి కూడా తెలియజేసి, ఎందుకంటే భారతదేశంలో ఉండేవారు అందరూ కూడా భారతదేశాన్ని ప్రేమించాలి. ఎవరు కూడా భారతదేశ ద్వేషించే వాళ్ళు ఇక్కడ ఉండటానికి ఇది ఇక్కడ స్థానం లేదు, ఇక్కడ అవకాశం లేదు. కాబట్టి అటువంటి వారు ఎక్కడైనా రాష్ట్రంలో, దేశంలో మన ఎవరెవరు ఉండే ప్రాంతాల్లో ఎక్కడ ఉన్నా కూడా వారి యొక్క వివరాలని వెంటనే కూడా గోప్యంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీస్ వారికి తెలియజేయాలని, అలాగే మనందరం కూడా ఇప్పుడు ఐక్యంగా ఉండవలసినటువంటి సందర్భం, అందరం కలిసిమెలిసి మరి ప్రభుత్వం తీసుకునే అటువంటి చర్యలకు వెన్నుదన్నుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.